హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మన ఫాలోవర్స్ అందరికీ ఒక మంచి వీడియో షేర్ చేయబోతున్నానండి. మీరు ఆల్రెడీ sarees business చేస్తున్నా, చేయాలనుకునే ప్లాన్లో ఉన్నా ఒక్కసారి అయితే కనుక విజిట్ చేయాల్సినటువంటి షాప్ వచ్చేసి శ్రీ దివ్య sarees ప్రైవేట్ లిమిటెడ్ అండి. మనకి ఇది చార్మినార్ దగ్గర లొకేటెడ్ అండి, మదీనా హైకోర్టు దగ్గర. అడ్రస్ డీటెయిల్స్, లొకేషన్ ఎలాగో నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉందండి, అంటే వెళ్ళలేని వాళ్ళు, దూరంలో ఉన్న వాళ్ళకి అనమాట. సో మీరు వెళ్ళి చూసుకుంటే ఇంకా కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి చూసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి ఒక small 150 rupees synthetic georgette chiffon sarees దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ పట్టు అన్ని టైప్ ఆఫ్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. సో రాబోయేది అప్కమింగ్ మనకి శ్రావణం వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఫ్యాన్సీ అండ్ పట్టులో అయితే కనుక షేర్ చేశానండి. కమింగ్ సూన్ వెరీ ఫాస్ట్గా అయితే నేను ఆ వీడియో కూడా ఇస్తాను. డైలీ వేర్ sarees దగ్గర నుంచి మీకు ప్రజెంట్ ట్రెండింగ్గా నడిచే sarees అన్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండి వీడియో. వారిలో ఎవరైనా చేస్తున్నా ఐడియా కోసం చూస్తున్నా కానీ హెల్ప్ అవుతుంది వీడియో. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా మీ షాపింగ్కి వీడియోస్ అనేది హెల్ప్ అవుతాయి. అండ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ట్రస్టెడ్ సర్వీస్, ట్రస్టెడ్ ప్రైజెస్ అయితే ఉంటాయండి.
హాయ్ అండి, welcome to Shri Divya sarees. ఈరోజు వచ్చేసి మనం ఇంకా న్యూ కలెక్షన్స్ వచ్చేసాయండి. మనం కాకుండా ఇప్పుడు ఇంకా న్యూ డిఫరెంట్గా కలెక్షన్స్ వచ్చాయండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ శ్రావణ మాసం, ఇప్పుడు మనకి ఆషాఢ మాసం శ్రావణ మాసం వస్తుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్ చాలా న్యూ కలెక్షన్స్ వచ్చాయి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆ కలెక్షన్ ఏమున్నాయో చూసుకుందాం.
Okay, only wholesale.
Only wholesale అండి, నో రీటైల్ అండి.
Okay
minimum 10,000 bill అండి మా దగ్గర.
okay, minimum 10,000 online అయినా మన స్టోర్కి వచ్చినా కానీ మనం స్టోర్ డీటెయిల్స్ అడ్రస్ కూడా చెప్పండి మ్యామ్.
okay అండి, 10,000 bill, 10,000 బిల్ అండి. స్టోర్ డీటెయిల్స్ అడ్రస్ వచ్చేసి మనకి హైకోర్టు 6th gate అండి. 6th gate నుంచి కొద్దిగా ముందర వచ్చేసి మనకి బ్యాంక్ ఉందండి, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉందండి. అక్కడ కొద్దిగా ముందర వచ్చేసి మన శ్రీ దివ్య sarees మన స్టోర్ కనిపించిద్దండి. అక్కడ వచ్చేసి మనం లోపల వచ్చేస్తామండి. అక్కడ ఈరోజు వచ్చేసి ఫ్యాన్సీ saree అండి. ఇది మనకి జూట్లో ఫ్యాన్సీ saree, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుందండి క్లాత్ కూడా. ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా మంచిగా మనకి కాంట్రాస్ట్ పైన బార్డర్ వచ్చేసింది. ఫ్యాన్సీ శారీకి మంచిగా జరీతో వచ్చేసిందండి బార్డర్ కాంబినేషన్ కూడా.
ఓకే,
బార్డర్ వచ్చి కూడా చాలా హైలైట్గా ఉంది. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేస్తుంది దీంట్లో. saree వచ్చేసి కూడా మనకి మంచిగా డిఫరెంట్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. మొత్తం అడ్డం లైన్స్లా డిజైన్ వచ్చేసింది మనకి దీంట్లో, డిఫరెంట్గా వచ్చేసింది.
డిఫరెంట్ ప్యాటర్న్ రెగ్యులర్గా కాకుండా.
పళ్ళు కాంబినేషన్ వచ్చేసి పళ్ళు కూడా చూడండి మంచిగా పెద్దగా ఉందండి. పళ్ళు కాంబినేషన్ కూడా డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ అండి, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ చిన్నగా మనకి ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా చాలా హైలైట్గా ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్గా ఉందండి saree.
ఓకే,
మనకి saree ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉందండి. saree కూడా డిఫరెంట్గా ఉంది మొత్తం ప్యాటర్న్ వచ్చేసి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడండి, కలర్స్ ఇంకా బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
ఓకే
ఇది వచ్చేసి మనకి 900 నుంచి 1200 వరకు పడుతుందండి దీని ప్రైస్. జస్ట్ 900 నుంచి 1200 లోపే మనకు వచ్చేస్తుంది saree ఇది.
okay.
నేను జస్ట్ మీకు మొత్తం కరెక్ట్గా నేను ప్రైజెస్ కూడా చెప్పట్లేనండి. ఒకసారి షాప్కి విజిట్ అవుతే మనకు అన్నీ కూడా రేట్స్ చూసుకోవచ్చు. మన దీంట్లో ప్రాబ్లం రాకూడదని మనం రేట్ అంతా మెన్షన్ చేయట్లేదు దీంట్లో, అంతే అండి.
So wholesale వాళ్ళకి ప్రాబ్లం రాకూడదని సో ఎస్టిమేషనే ఇచ్చాం మనం. ఇప్పుడు సెట్ టు సెట్టే తీసుకోవాలా మ్యామ్? ఇది మొత్తం
ఏది తీసుకున్నా కానీ సెట్ టు సెట్ తీసుకోవాలండి.
తీసుకోవాలి, కంప్లీట్ హోల్సేల్ కాబట్టి.
కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి సెట్ టు సెట్ తీసుకోవాలి. మనం నెక్స్ట్ మంచి చిన్న ఫ్యాన్సీ క్రేప్ అండి. ఇది చాలా బాగుందండి saree కాంబినేషన్ కూడా మంచి మొత్తం మనకి వచ్చేసి మంచి బ్లాక్ కాంబినేషన్ పైన బార్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందండి బార్డర్ కాంబినేషన్. చిన్నగా మనకి శారీలో కూడా మంచి ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసింది ఆల్మోస్ట్గా. బ్లాక్ అంటే కూడా అందరు చాలా లైక్ చేసే వాళ్ళు ఉంటారండి. చాలా కాంబినేషన్ నాకైతే చాలా నచ్చింది saree. ఇది వచ్చేసి మనకి పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా మొత్తం మనకి లైన్స్ వచ్చేసింది పళ్ళులో కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి దీంట్లో.
Okay
saree మాత్రం చాలా స్మూత్గా ఉందండి, లైట్ వెయిట్గా ఉంది, స్మూత్గా ఉంది saree కాంబినేషన్.
okay.
దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా మంచి కాంబినేషన్తో బార్డర్ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చాయి మనకి దీంట్లో. చాలా తక్కువ ప్రైస్లో మనకి మోడల్స్ మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చాయండి, మంచి మంచిగా వచ్చేసాయి శారీస్. ఇది వచ్చేసి మనకి కూడా దీంట్లో కూడా 5 కలర్స్ అండి, 5 తీసుకోవచ్చు.
Cost ma'am?
దీని కాస్ట్ వచ్చేసి కూడా మనకి 9 నుంచి మనకి 12 లోపలే వచ్చేస్తుందండి. ఇది కూడా దీంట్లో కూడా మనకు మొత్తం సట్టు సట్టే అండి. ఏదైనా మనం కరెక్ట్గా సట్టు సట్టే తీసుకోవాలండి. 1 పీస్ 2 పీస్ మాత్రం దీంట్లో రావండి.
Available
ఇంకా మీరు ఇంకా కాల్ చేసి కూడా ఇంకా ఇబ్బంది, మీకు కూడా ప్రాబ్లం అండి. ఏది తీసుకున్నా కానీ మన దగ్గర మొత్తం wholesale స్టోరే అండి.
set to set
అన్నీ మన దగ్గర హోల్సేల్ స్టోర్ కాబట్టి ఏవి తీసుకున్నా సట్ వైజ్గా తీసుకోవాలి. ఆల్మోస్ట్గా మన దగ్గర అన్ని sarees కూడా ఉంటాయి. మ్యారేజ్ గురించి కూడా మనకి పెట్టుబడి sarees అలాంటివి కూడా అన్నీ అవైలబుల్గా మనకు అన్నీ దొరికేస్తాయి.
సింగిల్ స్టోర్లో మనకు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఇలా మన హోల్సేల్ స్టోర్లో మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ దొరికేస్తాయండి.
అదే ఫోర్త్ ఫ్లోర్లో kurtis నైటీస్ కూడా ఉన్నట్టున్నాయి కదా మ్యామ్?
ఇక్కడ Kurtis, Nighties ఉన్నాయి, నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, Blouse Pieces అలాంటివి కూడా కలెక్షన్స్ ఉన్నాయి.
అది లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం కదా.
మనం చూసేది మహేశ్వరి సిల్క్ అండి saree. మహేశ్వరి సిల్క్ అండి saree మొత్తం మనకి చూడండి మంచిగా ప్యారెట్స్ డిజైన్స్ వచ్చేసాయి, ఫ్లవర్స్ డిజైన్స్ కూడా వచ్చేసాయి దీంట్లో. కాంబినేషన్ వచ్చేసి లైట్ కాంబినేషన్కి మంచి బేబీ పింక్ బార్డర్ వచ్చేసిందండి కాంబినేషన్ మనకి శారీలో. పళ్ళు కాంబినేషన్ కూడా మంచి పింక్ కాంబినేషన్ రిచ్గా మనకి జరీతో వచ్చేసింది పళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి కుచ్చులకి పళ్ళు కుచ్చులు కూడా ఉన్నాయండి శారీలో. బ్లౌజ్ కూడా చూడండి చిన్నగా మన బూటీస్తో నిండగా మనకి బ్రోకెట్ డిజైన్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. saree కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇప్పుడు అందరు చాలా మంది కూడా ఇప్పుడు మనకి మొత్తం లైట్ వెయిట్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మంచి లైట్ వెయిట్ కాంబినేషన్సే ఉన్నాయి శారీలో. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి ఇలాంటి కలర్స్ అండి దీంట్లో మనకి. ఇది వచ్చేసి కూడా మనకి 4 పీసెస్ ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో.
మీకు రావడం వీలు కాకపోతే కూడా మనకి వీడియో కాల్, వాట్సాప్ కాల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దాంట్లో కూడా మనం చేసుకోవచ్చు పర్చేస్ అనమాట. అన్నీ కూడా మనకి దాంట్లో కూడా చూసుకోవచ్చు. శారీస్, డ్రెస్ మెటీరియల్ అలాంటి కలెక్షన్స్ కూడా అన్నీ.
ఓకే, డ్రెస్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది.
డ్రెస్ మెటీరియల్స్ కూడా అండి దీంట్లో.
అసలు టోటల్గా ఏమేమి అవైలబుల్ ఉన్నాయి మన స్టోర్లో?
మన దగ్గర వచ్చేసి మనకి సింథటిక్ శారీస్ అండి, షిఫాన్ శారీస్, దాంట్లో క్యాటలాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్, మంగళగిరి పట్టులో కూడా అన్ని కలెక్షన్స్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు మనకి దగ్గర పట్టు శారీస్ కూడా ఉన్నాయండి.
Kurtis, nighties, dress material.
Dress materials, synthetic sarees కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్, పట్టు వెరైటీస్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా బెడ్షీట్స్, Blouse Pieces, బెడ్షీట్స్ అవి కూడా ఉన్నాయండి.
ఓ అవి కూడా ఉన్నాయి మన దగ్గర. అన్నీ హోల్సేల్.
అన్నీ హోల్సేలే అండి. వెరైటీ చూస్తున్నామండి. ఫ్యాన్సీలో మనకి మల్టీ డిజైన్తో మొత్తం లైన్స్ వచ్చేసింది శారీలో. డిఫరెంట్గా ఉందండి. క్యాటలాగ్ మోడల్గా చాలా బాగుంది శారీ కూడా. ఇక్కడ వచ్చేసి కూడా చూడండి, మంచి జరీతో మనకి చిన్నగా జరీ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ కూడా వచ్చేసిందండి. మీడియం బార్డర్. చాలా మంది చిన్న బార్డర్ కూడా బాగా లైక్ చేస్తారండి. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ వచ్చేసి పళ్ళు మొత్తం వచ్చేసి మనకి టిష్యూ అండి. చిన్నగా షార్ట్ పళ్ళు వచ్చేసింది టిష్యూతో. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి రన్నింగ్ బ్లౌజే వచ్చేసిందండి. దీంట్లో రన్నింగ్ వచ్చేసింది.
కలర్స్ బాగున్నాయి.
కాంబినేషన్ చూద్దాం. కలర్స్ కూడా మంచి లైట్ కాంబినేషన్స్ అండి. దీంట్లో వచ్చేసి కూడా మనకి కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అన్నీ చూసేసి తీసుకోవాలనిపిస్తుందండి. అలాంటి కలెక్షన్స్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అండి. 5 దీంట్లో 5 సట్టు సట్టే అండి ఏవి తీసుకున్నా కానీ.
5 కలర్స్ తీసుకోవాలి సెట్ టు సెట్.
ఇది వచ్చేసి మనం కోటా చూస్తున్నామండి. కోటాలో కూడా చాలా మంది కోటా కూడా బాగా యూజ్ చేస్తారండి. మంచి డిఫరెంట్గా ఉంది కోటాలో కూడా. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. కోటా ఫ్యాబ్రిక్ అంటేనే లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇది శారీలో మొత్తం మనకు వచ్చేసి షిగోరి లాగా వచ్చేసిందండి శారీ కాంబినేషన్. మనకు మంచి ఇంకా మిర్రర్స్ డిజైన్స్ కూడా ఉంది దీంట్లో. మొత్తం ఆల్మోస్ట్గా బాడీ మొత్తం వచ్చేసి మనకి మొత్తం మిర్రర్స్తో వచ్చేసిందండి. ఆల్మోస్ట్గా శారీ మొత్తం మిర్రర్స్ డిజైన్. బార్డర్ వచ్చేసి మంచి ఫ్లవర్స్ వచ్చేసాయండి మనకి. బార్డర్ కూడా మంచిగా బార్డర్కి కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఓకే,
బార్డర్ మొత్తం ఫ్లవర్స్ వచ్చేసాయి. పళ్ళు కాంబినేషన్ కూడా మొత్తం ఫ్లవర్స్ డిజైనే.
కోటా శారీస్లో ఇంకా వేరే కూడా ఉన్నాయి కానీ లేటెస్ట్ మోడల్.
వేరే కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరిగా బ్లౌజ్ ఫ్లవర్తో బ్లౌజ్ వచ్చేసింది. కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి. దీంట్లో కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చేసి కూడా మనకి 4 కలర్స్ అండి. 4 కూడా బాగున్నాయండి దీంట్లో.
కోటా శారీస్ చాలా ఉన్నాయి, అందులో ఇది ఒక వెరైటీ.
ఇది ఒక వెరైటీ అండి. జూట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. జూట్లో కూడా మనకి ప్యూర్ దాంట్లో తక్కువ లో వచ్చేస్తుంది, హై వచ్చేస్తుంది అండి ప్యూర్లో. దాంట్లో కూడా జూట్లో కూడా మన దగ్గర ప్యూర్ సిల్క్, జార్జెట్ సిల్క్ అలాంటివి కూడా అన్ని అవైలబుల్గా అన్ని కూడా ప్యూర్ కూడా దొరికేస్తాయి ఇక్కడ. ఇది వచ్చేసి మంచి జూట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది ఐటమ్ కూడా. మొత్తం వచ్చేసి మనకి లైన్స్, బార్డర్ కూడా చూడండి మనకి మంచిగా మెరూన్లో సిల్వర్ కలర్ టెంపుల్ బార్డర్ వచ్చేసింది. మొత్తం జిగ్జాగ్ బార్డర్ అండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్గా వచ్చేసింది. మొత్తం టెంపుల్ డిజైన్తో మంచిగా డిఫరెంట్గా ఉందండి. ఇది మొత్తం రెడ్ కాంబినేషన్ పైన వచ్చేసింది బార్డర్. శారీ ఆల్మోస్ట్ మనకి మొత్తం జెరీ లైన్స్ దీంట్లో.
సిల్వర్ లైన్స్ వచ్చేసి చిన్నగా మనకి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది ఆల్మోస్ట్గా శారీలో.
ఓకే.
కాంబినేషన్ వచ్చేసి మనకి మెరూన్ అండి. పళ్ళు కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా హైలైట్గా ఉంది saree కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మనకి లైన్స్తో వచ్చేసింది మెరూన్ కాంబినేషన్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
కలర్స్ చాలా బాగున్నాయండి దీంట్లో. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా డిఫరెంట్గా కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. దీంట్లో మనకి tussar silk, pure silk, Kashmir silk, ఇంకా జూట్ సిల్క్ అలాంటి ప్యూర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా అన్ని కలెక్షన్ కూడా మన దగ్గర అన్ని స్టోర్స్లో ఇక్కడ ఉంటాయండి. ఇలాంటి వెరైటీస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి డిఫరెంట్గా మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అండి, 4 తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు మనం పట్టులో ఫ్యాన్సీలో చూసుకున్నామండి. ఇప్పుడు పట్టులో న్యూ కలెక్షన్స్ వచ్చాయండి. ఇప్పుడు ఎందుకు పట్టులో కూడా మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం కాబట్టి డిఫరెంట్గా కలెక్షన్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందండి saree. మనం ఇంతకు ముందు పెట్టినా కూడా చాలా హైలైట్ ఉన్నాయండి.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇంకా దాంట్లో వేరే కలెక్షన్స్ వచ్చాయి ఈ రోజు వచ్చేసి. ఇంకా దీంట్లో మనకి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. 1 గ్రామ్ గోల్డ్ అని బాగా saree హైలైట్ అండి దీని పేరైతే.
ఫేమస్. ఓకే.
దీంట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి మనకి. టిష్యూలో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఇప్పుడు దీంట్లో మనకి లైట్ కాంబినేషన్స్ చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి ఇప్పుడు మనకి దీంట్లో. ఇక్కడ వచ్చేసి మంచి పింక్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి మనం పింక్ కాంబినేషన్లో మనకి బెంట్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ అండి, మంచి పెద్ద బార్డర్తో చాలా హైలైట్గా ఉంది saree. పళ్ళు కూడా చూడండి, మంచి మనకి మొత్తం టిష్యూ పైన పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా థ్రెడ్డింగ్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ పైన మొత్తం థ్రెడ్డింగ్తో మనకి బ్లౌజ్ వచ్చేసింది కాంబినేషన్.
ఓకే.
కలర్స్ కూడా చూడండి, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అన్ని వేరువేరుగా వస్తాయండి దీంట్లో. దీంట్లో కూడా మనకి ప్రైజెస్ 1000 రూపీస్ నుంచి మన దగ్గర 15,000 20,000 వరకు ఉన్నాయండి వెరైటీస్. పట్టులో కూడా కాస్ట్లీ ఒక 5-6 థౌసండ్ పైన అయితే, 6-7 థౌసండ్ పైన అయితే కూడా వన్ saree కూడా అవైలబుల్గా తీసుకోవచ్చు అండి.
ఓకే.
దీంట్లో బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది వన్ saree కూడా.
కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి కస్టమర్ అవైలబిలిటీని బట్టి కూడా ఇవి ఇస్తారు మీరు.
దీంట్లో వచ్చేసి మనకి తక్కువ ప్రైస్ కాబట్టి మనకి దీంట్లో అన్నిట్లో వచ్చేసి మనం 4 4 తీసుకోవాలండి.
ఓకే.
దీంట్లో కూడా మనకి కలర్స్ అలాంటివి చాలా ఉంటాయి, డిజైన్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. ఇవన్నీ మనకి 4 4 అండి. మనకి సట్టు సట్టే తీసుకోవచ్చు. దీంట్లో డిఫరెంట్గా కనిపిస్తుంది.
అయినా కానీ ఎంత రియల్ పట్టు శారీలా కనిపిస్తుంది కదా మేడం, లో ప్రైస్ అయినా కానీ.
ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంటుంది కానీ హైలైట్గా ఉంది saree కూడా. ఇది వచ్చేసి మనం మంగళగిరి అండి. ఇది మనకి ప్యూర్లో మంగళగిరి saree అండి. మంగళగిరి అనగానే చాలా హైలైట్గా ఉంటుంది. మొత్తం లైట్ వెయిట్గా వచ్చేసింది saree కాంబినేషన్. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉందండి. బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంది. నైస్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి చిన్నగా బార్డర్ వచ్చేసింది సిల్వర్తో. కింద వచ్చేసి మనకి మంచి గ్యాప్ బార్డర్ పైన మనకి లోపల బూటీస్ కూడా ఉన్నాయండి. దాంట్లో శారీలో మొత్తం జిగ్జాగ్ లైన్స్ వచ్చేసాయి, సిల్వర్ లైన్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఎల్లో కాంబినేషన్ పళ్ళు అండి.
ఎంత బాగుంది కదా మ్యామ్ కలర్,
బ్లూకి ఎల్లో కాంబినేషన్ మాత్రం చాలా అద్రిందండి, హైలైట్గా ఉంది చాలా.
సూపర్ ఉంది.
బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి చూడండి, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చాలా బాగున్నాయి sarees. ఇప్పుడు బిగ్ బార్డర్ అండి, బార్డర్ చాలా trending అండి. బార్డర్ మాత్రం మీరు చాలా trending అండి, బాగా నడిచిందండి బార్డర్ కూడా. ఇప్పుడు కాంబినేషన్స్ వచ్చేసి మంచి లైట్ కాంబినేషన్ పైన మంగళగిరిలో ఇంకా చాలా చాలా ఉన్నాయండి రకాలు. మనం ఇప్పుడు మెయిన్ 1-1 వెరైటీ చూసుకుంటున్నాం అన్నిట్లో.
ఓకే.
దీంట్లో వచ్చేసి కూడా మనకి కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి హైలైట్గా. ఇది పట్టు అండి, పట్టు బై పట్టు చూస్తున్నాం మనం, ప్యూర్ అండి ఇది పట్టులో. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కలెక్షన్స్ మాత్రం చాలా అద్రాయండి, చాలా హైలైట్గా ఉంది. మనకు చూడండి పళ్ళు కాంబినేషన్ కూడా ఎంత చక్కగా ఉందండి ఇది. శారీకి మొత్తం శారీ అయితే హైలైట్గా ఉంది. మంచి బూటీస్ వచ్చాయి శారీస్లో, చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉంది శారీ, మంచి గ్రాండ్ లుక్గా ఉందండి ఇది. బార్డర్ కూడా చాలా హైలైట్గా వచ్చేసింది మనకి. దీంట్లో టెంపుల్ బార్డర్ వచ్చేసింది మొత్తం శారీలో. పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి, మొత్తం నిండుగా బూటాస్ వచ్చేసాయండి పళ్ళు కాంబినేషన్స్కి. బ్లౌజ్ కూడా మనకి మంచి వర్క్ అలాంటి దానికి కూడా అవైలబుల్గా ఉంటుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి ఒకసారి డిజైన్స్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి దీంట్లో అసలుకి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లూ కాంబినేషన్ అండి ఇది. ఇలాంటి క్లాత్లు కూడా మన దగ్గర కలెక్షన్స్ చాలా వచ్చేసాయండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది శ్రావణ మాసంలో, అలాంటి దాంట్లో మనకు మంచి మంచి చక్కగా మంచిగా వెరైటీస్ కూడా చాలా వచ్చాయి.
కలర్స్ కూడా అసలు ఒకదాని మించి ఒకటి బాగున్నాయి.
ఒక్క దాని మించి ఒక దాని మించి ఉన్నాయండి కలర్స్ కూడా.
ఓకే. ఇవి ఎలా తీసుకోవచ్చు? ఒకటంటే తీసుకోవచ్చా మ్యామ్? వీటిలో చాయిస్ ఉందా?
ఇది 1 పీస్ కూడా ఓకే అండి, ఇది కూడా 1-2 పీసెస్ కూడా ఓకే.
ఓకే.
దీంట్లో 2 పీసెస్ మినిమం ఒక 2 తీసుకోవచ్చు అండి దీంట్లో కూడా. కలర్స్ చూడండి, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
బాగుంది.
దీంట్లో కూడా ఇలా మనకు నచ్చిన 2 పీసెస్ కూడా తీసుకోవచ్చు మనం దీంట్లో. వచ్చేసి మనం బ్రైడల్ కంచి పట్టు శారీ చూస్తున్నాం. మంచిగా మనకి ప్యూర్ ఇమిటేషన్లో అలాంటి దాంట్లో చాలా కలెక్షన్స్ వచ్చేస్తున్నాయండి శారీలో. బార్డర్ చూడండి, అసలు బార్డర్ ఎంత బాగుందండి, చాలా బాగుందండి బార్డర్ కాంబినేషన్ కూడా. శారీ కూడా మనకు మొత్తం వచ్చేసి మనకి మంచి బ్రోకెట్ శారీ అండి. లైట్ కాంబినేషన్ వచ్చేసి మనకి లైట్ వచ్చేసింది, బ్లూ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది దీంట్లో.
ఓకే.
పళ్ళు కూడా చూడండి, మంచి మనకి మ్యాంగోస్ డిజైన్తో వచ్చేసింది మొత్తము. దీంట్లో బర్డ్స్ కూడా ఉన్నాయి పళ్ళులో మనకి కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్. కలర్స్ కూడా మంచిగా లైట్ కాంబినేషన్ మొత్తం. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ బార్డర్ వచ్చేసిందండి. మీకు ఏది ఓకే అన్నా కానీ కింద స్క్రీన్ షాట్ ఉంటుందండి, ఆ నంబర్కి కాల్ చేసి ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి దీంట్లో. మినిమం 10,000 బిల్ అండి మన దగ్గర.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా?
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ మన దగ్గర మినిమం 10,000 బిల్ అండి. ఏదైనా సెట్ వైజ్గా తీసుకోవాలండి. మనకి అన్ని ఆల్మోస్ట్గా అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి. దీని 5 కలర్స్ అండి, 5 తీసుకోవచ్చు దీంట్లో. ఇది కూడా చూసేది మనం కంచి పట్టు అండి శారీ. మనకు కంచి పట్టులో కూడా మంచి కాంబినేషన్ మాత్రం ఇది అందరికీ తెలిసిందండి. ఇప్పుడు చాలా trending కలర్ ఇది వచ్చేసి మనకి.
అవును. అవును.
దీంట్లో మొత్తం సిల్వర్, దీంట్లో సిల్వర్ వచ్చేసింది ఆల్మోస్ట్ మనకి బ్రోకెట్ వచ్చేసి మొత్తం సిల్వర్ డిజైన్ అండి. దీంట్లో గోల్డ్, సిల్వర్ మన దగ్గర సెల్ఫ్ బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఎనీ టైం మన దగ్గర ఫుల్ కలెక్షన్స్ ఉంటాయి దీంట్లో. మనకి బార్డర్ కూడా మంచి గ్యాప్ బార్డర్తో చాలా హైలైట్గా వచ్చిందండి శారీ కాంబినేషన్. మొత్తం వచ్చేసి మనకి సెల్ఫ్ మొత్తం ఆల్మోస్ట్గా. బ్లౌజ్ కూడా దీనికి ప్లెయిన్ వచ్చేసిందండి, మంచిగా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
ప్లెయిన్ వస్తే కూడా మంచి వర్క్ చేయించుకోవచ్చు మనం దీనికి. దీంట్లో కలర్స్ కూడా చూడండి, మనకు ఇది వచ్చేసి మనం సెల్ఫ్, దీంట్లో కాంట్రాస్ట్, ఇంకా దీంట్లో టిష్యూ కలెక్షన్స్ కూడా ఉంటాయి బ్రైడల్లో. కలర్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి దీంట్లో. దీంట్లో కూడా మనకి 2 పీసెస్ ఆప్షన్ కూడా ఉంది.
ఇలా వచ్చేసి కలర్స్ అండి దీంట్లో. చాలా తక్కువ ప్రైస్లో మనకి చాలా బాగా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఏదైనా ఇట్లా చూడంగానే తీసుకున్నట్టు శారీస్ ఉన్నాయండి ప్రతి ఒక్కటి. ఇది వచ్చేసి మనం ఆషాఢం శ్రావణ మాసం కలెక్షన్స్ చాలా మంచి మంచి కలెక్షన్ చూసుకున్నామండి. ఒకసారి మనం మీరు ఒకసారి షాప్కి విజిట్ అవుతే మాత్రం మీరు అన్నీ తీసుకునేలాగా ఉన్నాయండి. రకాలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి మినిమం 10,000 బిల్ చేసుకోవాలి. మనకి ఈజీగా మనకి అసలుకి చూస్తే మనకి 10,000 కానీ ఈజీగా మనం 50,000 చేయొచ్చు, అలాంటి రకాలు ఉన్నాయండి మన దగ్గర. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఈరోజు చూసుకున్నామండి పట్టులో ఇంకా ఫ్యాన్సీలో కలెక్షన్స్ మనం ఈరోజు ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.